ఈ రోజు అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేశాను నాకు సహకరించినటువంటి జనసేన కార్యకర్తలు జన సైనికులు బీజేపీ కార్యకర్తలు బీజేపీ నాయకులు తెలుగుదేశ కుటుంబ సభ్యులు తెలుగుదేశం కార్యకర్తలు నా అనంతపురం ప్రజలందరికీ పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇంత ఘనవి ఇంత భారీ జన సమీకరణతో అంతా సహకరించి నన్ను నామినేషన్ వేయించారు వేయించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ ఉత్సాహం ఈ ఊపు చూస్తుంటే ఎప్పుడో గెలిచేసాం అనంతపూర్ ఎంత మెజార్టీ అనేదే ఆలోచిస్తున్నాను నాకు ఒక్కసారి అవకాశం ఇప్పించండి అనంతపూర్ ప్రజలు అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తాను మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకి అభివృద్ధిలో మార్గదర్శకం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాష్ట్రం అంతా చేస్తున్నారో అది ఖచ్చితంగా అనంతపురం వైపుగా చూసి అనంతపురం అభివృద్ధి చేస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటాను మరొకసారి అనంతపురం ప్రచారం కోరుతా ఉన్నాను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి తెలుగుదేశం ఓటేయండి సైకిల్ గుర్తుని సైకిల్ గుర్తుకు ఓటేయండి అభివృద్ధి ఏంటో నేను చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నామినేషన్ కార్యక్రమం ఈ రోజు అట్టహాసంగా కొనసాగింది ఈ రోజు అనంతపుర ప్రజలందరూ కూడా పురవీధులు కూడా వచ్చి ఈ యొక్క అభ్యర్థి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఆశీర్వదించారు ఇది ఒక శుభ సూచకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి మూడోసారి రావాలన్నా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలన్నా ఈ యొక్క అనంతపూర్ ప్రజలు యొక్క దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అలాగే ఎంపీ అభ్యర్థి అంబికా కృష్ణ గారిని అంబికా లక్ష్మీనారాయణ గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా అలాగే ఈ రాష్ట్రంలో ఈ యొక్క అధికూటం ఏదైతే ఉందో ఎన్డీఏ వచ్చి యాభై వేలకు పైగా జనాలు తరలి వచ్చారు ఆయనకు ప్రజలందరి మద్దతు ఉంది కానీ ఈ రోజు చూస్తుంటే ఈ జనవాహిని చూస్తుంటే ఉంటే అన్నగారు ఈ రోజే గెలిచారా అన్నట్టుగా ఉంది ఇప్పుడు కాదు రేపు రోజున టీడీపీ సైకిల్ పెట్టుకునే ఈ ప్రజలందరూ ఓటు వేసి వైఎస్ఆర్ సిక్స్ ఇది చెప్పే రోజు దగ్గరలోనే ఉందని నేనందరికీ వినతించుకుంటున్నాను జగన్ పాలనలో మనం ఎన్నో ఆరాచకాలను ప్రతినిత్యము చూస్తున్నాము ఈ ఆరాచకాలను అరికట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలనుకుంటే మనము వైఎస్ఆర్ ఓడించి టీడీపీ సైకిల్ గుర్తు చేసి మన వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను అదే విధంగా ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్న అంబికా సత్యనారాయణ అన్నగారిని కూడా మనం లక్ష్మీనారాయణ కూడా జగన్ అనే వాళ్ళకు వాళ్లకు కలుగుతుంది అని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను